Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. మేల్కొన్నారు కదా, రండి ఒక కీర్తన పాడుకుందాం. ప్రేమామృతధారల చిందిన మన యేసుకు సమమెవరు? ప్రేమామృతధారల చిందిన మన యేసుకు సమమెవరు? ప్రేమయే తానై నిలచి ప్రేమోక్తులనే పల్చి, ప్రేమతో ప్రాణము పెట్టి, ప్రేమతో ప్రాణము పెట్టి, ప్రేమ నగరుకు చనియే, ప్రేమ నగరుకు చనియే. ప్రేమామృతధారల చిందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారల చిందిన మన యేసుకు సమమెవరు? వాక్యం చదువుకుందాము. యోహాను పత్రిక, యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు అని ముక్తాయింపు ముగింపు మాట ఇక్కడ తెలియజేసినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోహాను భక్తుడు యేసు ప్రభు వారి యొక్క ప్రేమను చూరగొన్నటువంటి వ్యక్తి. శిష్యులందరిలో ఆయనే ఎక్కువగా దేవుని ప్రేమని అనుభవించినట్లుగా, ప్రేమ యొక్క తత్వాన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తిగా దేవుని ప్రేమను ఇక్కడ తన పత్రికలలో తెలియజేశాడు. కనుక దేవుడు ప్రేమ స్వరూపి అని ఆయన చెప్తున్నటువంటి మాటలో సత్యం ఉన్నది. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో కూడా ఆయన చెప్పినటువంటి మాట ఏమిటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనగా యేసుక్రీస్తుని అనుగ్రహించెనని రాశాడు. కాబట్టి యేసుక్రీస్తుని మన కొరకు ఈ లోకానికి పంపించాడు. చూడండి, అదే ప్రేమ అంటే.
ప్రపంచంలో ఉన్నటువంటి ఆయన బిడ్డలందరూ, అనగా ఆయనచే సృష్టింపబడినటువంటి ప్రపంచ మానవాళి పాప ప్రక్షాళన కొరకు మార్గాన్ని ఏర్పాటు చేసి తన అద్వితీయ కుమారుని లోకానికి పంపించాడు కదా, అదే ప్రేమ అంటే. కాబట్టి ప్రేమ, ఆయన ప్రేమమయుడు, ఆయన ప్రేమ స్వరూపి, ఆయన మూర్తి మొత్తం అంతా కూడా ప్రేమ. ఆయన అసలు భీకర స్వరూపాన్ని చూసినట్లయితే ప్రకటన గ్రంథంలో యోహాను భక్తుడే రాస్తాడు ఆ మాట. ఏమంటే, ఆయన యొక్క స్వరూపాన్ని ఒక చిన్న మాటతో పోలుస్తాడు. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను అంటాడు. ఇంకా పై మాటలలో చెప్తే ఆయన భీకర స్వరూపాన్ని, ఆయన ఆహార్యాన్ని, ఆయన కనులను, ఆయన పాదములను పోల్చాడు. పోల్చడం కాదండి, అక్కడ ఉన్నదాన్ని వివరించాడు. మనం ఆ మాటలు చదువుకోవాలంటే మరి చాలా నిమిషాలు మనకు ఓపిక లేని పరిస్థితి కనిపిస్తుంది. ఆయన తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంతా ధవళముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటమేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఈ విధంగా దేవుని యొక్క నిజస్వరూపాన్ని పాత్మాసు ద్వీపంలో పరవశుడై యోహాను భక్తులు చూసినప్పుడు వర్ణించినటువంటి ఆ మాట ఇక్కడ ఆయన ప్రేమను వర్ణిస్తున్నప్పుడు ఆయన ప్రేమ స్వరూపి అంటాడు. ఆయన స్వరూపమంతా ప్రేమమయమైపోయింది. భీకర ఆకారం, సూర్య తేజస్సు లాంటి ఆయన రూపాన్ని ప్రేమతో పోల్చాడు. ఆయన శరీరమంతా ప్రేమ, ఆయన ఆహార్యమంతా ప్రేమ, ఆయన ప్రేమామయుడు, ఆయన కరుణామయుడు. అలాంటి దేవుడు నిన్ను నన్ను ప్రేమించి 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. తండ్రి తన కుమారుని లోకానికి పంపించి కల్వరి శిలువకు అప్పగించాడు. కాబట్టి మనం కూడా దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమించాలంటే అది క్రియల రూపంలో ఉన్నటువంటి ప్రేమ చూపించాలి. కనుక మనము ఎవడైనా నేను దేవుని ప్రేమించున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల వాడు అబద్ధీకుడు అంటాడు. కాబట్టి క్రీస్తు మనల్ని ఎట్లా ప్రేమించాడో మన సహోదరులను, మన ఇరుగు పొరుగు వారిని మనం కూడా ప్రేమించే వారంగా ఉండాలి. ప్రేమిస్తున్నామంటే మనం ఆయన ఆజ్ఞలు గైకొనుట, ఆయన ప్రేమిస్తున్నామంటే మనం ఆయనతో సహవాసం కలిగి ఉండుట, మనం ఆయన ప్రేమిస్తున్నామంటే మన సంతోషం పరిపూర్ణమవుట. ఈ యోహాను పత్రిక మొదటి అధ్యాయంలో, మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో ఏమంటాడంటే, మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది అంటాడు. కాబట్టి మనం ఈ లోకంలో సహవాసము తండ్రి అయిన దేవునితోనూ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారితోనూ చేసినట్లయితే మనలో ఆయన యొక్క స్వభావము మనకు ట్రాన్స్ఫర్ అవుతుంది. మనం కూడా ఆయన ప్రేమతత్వాన్ని చూపిస్తాము. మనం దేవుణ్ణి ప్రేమించినట్లయితే లోకాన్ని ప్రేమిస్తాము. అందరికీ క్రీస్తు ప్రేమను పంచుతాము. క్రీస్తు ప్రేమను పంచే బిడ్డలంగా మనం ఉండడానికి ప్రభువు మనల్ని రక్షించుకున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో, పాపం వలన వచ్చు జీతం మరణం, అయితే క్రీస్తు యేసునందు నిత్య జీవం అంటాడు. కాబట్టి మనం నిత్యజీవం పొందిన మనం అందరికీ, లోకంలో ఉన్న వారందరికీ నిత్యజీవం పొందడానికి మన వంతుగా మనము ప్రేమను చూపించాలి, రక్షణ సువార్తను ప్రకటించాలి. యేసుక్రీస్తు ప్రభు వారి చెంతకు అనేకులను తీసుకొని వచ్చి ఆయన బిడ్డలుగా మార్చాలి. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి నీ వాక్యాన్ని బట్టి స్తోత్రములు, నీ ప్రేమ తత్వాన్ని బట్టి వందనాలు. తండ్రి, నువ్వు లోకాన్ని ఎంతగానో ప్రేమించి నీ అద్వితీయ కుమారుని మా కొరకు ఈ లోకానికి పంపించినావు. అది ఎంత ప్రేమ! ఆ ప్రేమ మేము కూడా కలిగి ఉండాలని భక్తుడైనటువంటి యోహాను రాసిన పత్రికలలో తెలియజేసినాడు. తండ్రి, మేము కూడా ఆ విధమైన ప్రేమని లోకానికి చూపించి అనేకులు నీ దగ్గరికి తీసుకొని రావడానికి సహాయపడమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.